అంటే నా పెళ్ళ నా దగ్గర రావట్లేదు, నా మొగుడు నా దగ్గర రావట్లేదు, బలవంతంగా ఇప్పించండి అని అడిగేయడానికి కాంజుగల్ రైట్స్ ఏదో సార్, ఏంటది?
ఎస్, కాంజుగల్ రైట్స్ అనేది పిటిషన్ వేస్తారండి హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం.
అదేంటి సార్, ఏ సెక్షన్ సార్ అది ఉంది కాంజుగల్ రైట్స్?
అది కూడా కాంజుగల్ రైట్స్ పిటిషన్ వేస్తారు.
ఇప్పుడు లెక్క ప్రకారం ఈవిడ పెళ్ళయిందంటే కాంజుగల్ రైట్స్ వేయాలి, కానీ 493 ఎలా పెడుతుంది?
నేను అదే మీకు అంటున్నాను shekar basha గారు, ఇక్కడ ఇప్పుడు ఆ అమ్మాయి పెళ్ళయిందని ఒప్పుకొని ఒక సైడ్ అంటుంది, అది రిజిస్టర్ మ్యారేజా అన్రిజిస్టర్ మ్యారేజా డిఫరెంట్ స్టోరీ.
లీగల్ మ్యారేజా illegal marriage?
No, marriage is marriage అండి.
ఓకే
అది రిజిస్టర్ చేసుకున్నారా రిజిస్టర్ చేసుకోలేదా అనే క్వశ్చన్ వస్తుంది.
ఓకే
ఓకే,
ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు పెళ్లి చేసుకొని తాళి కట్టి సాంప్రదాయం ప్రకారము, అంటే వాళ్ళ యొక్క కన్వెన్షన్ ఏదైతే ఉంటుందో ఆ కన్వెన్షన్ ని ప్రాక్టీస్ ని వాళ్ళ ప్రొసీజర్ ని ఫాలో అయితే then that marriage will be consummated, no doubt అందులో.
పెళ్ళైనట్టు.
కానీ ఇక్కడ వెడ్లాక్ లో వాళ్ళు పర్ఫెక్ట్ గా ఉన్నారా లేదా అనేసి వాళ్ళిద్దరి మధ్యలో సంబంధించి ఉంటది. ఇప్పుడు వాళ్ళిద్దరు సరిగ్గా లేదనుకోండి, ఎవరేం చేయలేరు కదా. ఇప్పుడు ఆమె ఏం పెట్టాలి, నా మొగుడు అని అన్నప్పుడు నువ్వు అతను నీకు కాంజుగల్ రైట్స్ కావాలనుకున్నప్పుడు నువ్వు కాంజుగల్ రైట్స్ పిటిషన్ వేసుకోవాలి, నాకు నా హస్బెండ్ పంపించాలని చెప్పాలి. అప్పుడు అతను చెప్పుకుంటాడు, నాకు వద్దనో, నాకు ఈ గ్రౌండ్స్ వల్ల నేను ఉండలేనో, లేకపోతే ఇంకోటనో ఇంకోటనో నేను డైవర్స్ చేసుకుంటానో సంథింగ్ ఎల్స్. ఎప్పుడు కాంజుగల్ రైట్స్ అనేది క్వశ్చన్ రైజ్ అవుతుందంటే, ఈ వ్యక్తి మన నుంచి పక్కకి వెళ్ళిపోయి ఎక్కడైనా ఉంటూ ఉంటే ఈమె దగ్గర జీవించడం కోసం అతను కూడా ఇష్టం ఉండాలి, రైట్? అంటే దీంట్లో కూడా రీజనబిలిటీ ఉంది, కోర్టు అది కూడా చూస్తుంది. రీజనబిలిటీ ఉండి ఇతను రావట్లేదు అంటే డెఫినెట్గా కోర్టు ఆర్డర్ చేస్తుంది, బాబు లేదు బాబు మీరు ఉండండి, మీరు 6 months కలిసి ఉండండి, సో that మీరు సైకలాజికల్ గా అన్ని సెట్ అయిపోతే. ఎందుకు 6 నెలలు కూలింగ్ పీరియడ్ పెడతారు అంటే అట్లీస్ట్ వాళ్ళు ఆ టైంలో అయినా కొంచెం అన్ని మర్చిపోయి బాధలన్నీ పక్క పెట్టేసి పాత జరిపిన పెట్టేసి కలిసి ఉంటారేమో.
ఓకే. కాదు, ఇప్పుడు మీరు వెళ్ళి ఉండండి అంటే సార్ అది రాక్షసి సార్ చంపేస్తుంది సార్ అంటే బలవంతంగా వెళ్ళి ఎట్లా
ఇంకా ఎవడేం చేయలేరు దానికి.
బాలగారు,
ఉంటారు సార్?
నేను అదే అంటున్నానండి, రీజనబిలిటీ నేను ఎందుకు అంటున్నాను, ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు రాస్తారునైనా నేను వెళ్ళలే, నాకు లైఫ్ థ్రెట్ ఉంది అని అనుకున్నప్పుడు కోర్టు కూడా డైరెక్ట్ చేయలేదు కదా.
Yeah, that's what.
Court కూడా డైరెక్ట్ చేయలేదు, ఎందుకంటే లైఫ్ థ్రెట్ ఉంది కదా అక్కడ, who give guarantee.
Right
Sir నాకు ఒక డౌట్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్ ఒకరిని ప్రేమించారు, ఇది ఎట్ ఏ టైం ఇంకొకరిని ప్రేమించారు, ఎట్ ఏ టైం ఇంకొకరిని ప్రేమించారు అనుకుందాం. సో ఇప్పుడు ముగ్గురిని మెయింటైన్ చేస్తున్న పర్సన్ నాకు వాళ్ళతో ఇప్పుడు ముగ్గురు వద్దు, నేను వాళ్ళతో వేగట్లేదు లేకపోతే ఉండలేకపోతున్నాను అంటే బలవంతంగా తెచ్చి చేసే ప్రాసెస్ లేదు ఇక్కడ. మీరు అన్నట్టుగా ఇప్పుడు ఎంత చేసినా డైవర్సే కాబట్టి.
ఇప్పుడు నేను మీరు చెప్పిన దానికి నేను ఇంకో సీక్వెన్స్ చెప్తాను. ఇప్పుడు ఒక అమ్మాయి ముగ్గురిని ప్రేమించిందని మీరు అంటున్నారు. అదే అమ్మాయికి సపోజ్ ఒక సైడ్ పెడతాము, 3 సంబంధాలు వచ్చాయి, 3 నచ్చలే, నాలుగో సంబంధం చేసుకుంటారు.
ఓకే, బట్ రిలేషన్ లో ఉన్నది వేరు, సంబంధం వచ్చి చూసుకున్నది వేరు కదా.
ఇక్కడ కూడా అంతే, అందులో కూడా ఏం తేడా ఉందండి? ఇప్పుడు మీరు సంబంధాలు చూస్తారు, అబ్బాయి వస్తాడు, ఫోన్ నెంబర్ తీసుకుంటారు, మాట్లాడతారు, టీ కాఫీ షాప్కి వెళ్తారు, తాగుతారు, తింటారు, రిలేషన్షిప్ కూడా అదే కదా.
బట్ మోసం చేసిన ఈ ఒక్క అమ్మాయి ముగ్గురు ప్రేమించిన అమ్మాయికి శిక్ష లేదా?
మళ్ళీ ఇక్కడ మీరు మోసం అనేది తీసుకొస్తున్నారు. నేను అదే అంటున్నా. ఇప్పుడు లవ్ అనేది ఏంటి? Knowing each other. ఆ నోయింగ్ ఈచ్ అదర్ లో what ever their wish, అది విలన్ విష్ అంతే. ఇక్కడ మీరు మ్యారేజ్ సంబంధం చూసిన దాంట్లో కూడా విలన్ విషే. అక్కడ ఏదైతే జరుగుతుంది ఇక్కడ కూడా అదే జరుగుతుంది.
అంటే మీ ప్రకారం ఇద్దరు ముగ్గురిని లవ్ చేయొచ్చు
sir.
యా,
అంతే కదా?
నో, ఇక్కడ మీ లవ్, ఇప్పుడు నేను అదే అంటున్నానండి, లవ్ కి ఎక్కడైనా డెఫినేషన్ ఉందా?
నో.
లా ప్రకారంగా అదేం లేదు, మీరు ముగ్గురు లవ్ చేసుకోండి, నలుగురు లవ్ చేసుకోండి, that is your personal choice.
Then ఇష్టం అనేది express, it's personal choice అంతే.
అవతల వాళ్ళకి నచ్చలేదు అనుకుంటే వాళ్ళు ఉండరు, వెళ్ళిపోతారు.
అప్పుడు లావణ్య కూడా తప్పుగానట్టే కదా మరి.
ఇది ఇప్పుడు లావణ్య తప్పని ఎవరు చెప్పారు? ఆవిడ
ఆహా, ఆవిడే చెప్తోంది. ఆవిడేం చెప్తోంది? నేను ఒక పక్క ఈయనతో ఉన్నాను, మధ్యలో ఇది ఉన్నాను అనేది మనకి వేరే రకంగా ప్రూవ్ అవుతుంది.
అవును.
సో అక్రమ సంబంధం అక్రమ సంబంధమే. ఆవిడ చెప్పేది నిజమైతే పెళ్లి చేసుకుని నేను మొగుడుతో 14 ఏళ్ళు 13 ఏళ్ళు ఉంటున్నాను అంటే మధ్యలో ఇది అక్రమ సంబంధంగానే పరిగణిస్తాం కదా.
అర్థమైంది. అవును.
సింపుల్ అంతే.
పెళ్లి
ఇప్పుడు ఆవిడ తప్పని అనలేదు, ఒప్పని చెప్పలేదు,
కాకపోతే తప్పులేదు, నిజంగానే పెళ్లి కాకపోతే తప్పే లేదు, మనం తప్పు పడ్డానికి కూడా లేదు.
లేదు
అది ఆవిడ మోరల్ నైతిక క్యారెక్టర్ కింద మనం
అంతే.
సో పెళ్ళి అయింది కాబట్టి నాకు రాజ్ తరుణ్ కావాలి అంటున్నారు.
పరిగణిస్తాం. పెళ్ళి అయితేనే నీ మీద
ఇప్పుడు రాజ్ తరుణ్ కావాలి అని ఆమె ఎవరిని అడగాలి? పోయి కోర్టును అడగాలి, కోర్టులో పిటిషన్ వేసుకోవాలి, నా మొగుడు నాకు కావాలని చెప్పేసి.
అవును.
అది కోర్టు డిసైడ్ చేస్తుంది.
అవును.
పబ్లిక్ లోకి మీడియాలోకి వచ్చేసి మీరు నేనేమన్నా తీసుకొచ్చి చేయగలుగుతాను?
చేసేది కాదు.
He's not kid కదా, he's not small kid. అది వాళ్ళిద్దరికి సి వెరీ సింపుల్ అండి. ఇద్దరు వ్యక్తులకి నచ్చి చేసుకునేది ఏది కూడా తప్పు కాదు. నచ్చకపోతే కూడా వాళ్ళు డిస్పస్ అవడం కూడా తప్పు కాదు. It's very simple.
Okay, అది కోర్టు నిర్ణయిస్తుంది.
ఇద్దరు వ్యక్తులు నచ్చి పెళ్లి చేసుకున్నా కూడా నచ్చకపోతే విడిపోవడమే జరుగుతుందండి ఇక్కడ. అలానే పెళ్లి చేసుకోకుండా ఉన్న వాళ్ళు విడిపోవడంలో తప్పేం లేదు అక్కడ.
బాలగారు, నాకు ఇంకొక డౌట్ ఏంటంటే, నిన్న అందరూ సుంకర గారు, మీరు అండ్ లావణ్య వీళ్ళందరూ మాట్లాడుతున్న సమయంలో సుంకర గారు shekar basha గారిని ఇష్టం వచ్చినట్టుగా తిట్టారు. ఒక అడ్వకేట్ ఆ విధంగా మాట్లాడే పరిస్థితి ఎక్కడైనా ఉందా? అలా మాట్లాడొచ్చా అంటే ఆ విధంగా ఒకళ్ళని దూషించడమో లేదా మాట్లాడడం వల్ల ఎవరు ఏమీ అనరు అన్న ఉద్దేశంతోనా, లేదా నేను ఏం మాట్లాడినా చెల్లుతుంది అన్న ధైర్యంతోనా, ఎందుకు అలా అడ్వకేట్ ఆ విధంగా మాట్లాడడం జరిగింది? అసలు ఆయన ఏంటి?
దానికి ఒకటైతే చెప్పగలుగుతానండి, ఎవరికి వాళ్ళకి లిమిటేషన్స్ ఉంటాయి. ఆయన ఒక హీజ్ అ సోషల్ ఇంజనీర్, అంటే సొసైటీలో రైట్ are wrong అని చెప్పే హోదాలో ఉన్నప్పుడు కంపల్సరీగా రిస్ట్రైన్ అనేది పాటించాల్సిందే.
అవును.
రిస్ట్రైన్ పాటించకుండా అంటే అన్పార్లమెంటరీ యూజ్ చేయడం అనేది అది కరెక్ట్ కాదు. ఎందుకంటే లా తెలిసిన వ్యక్తి, లా తెలియని వ్యక్తి అయితే ఇంకోటి, దాని మీద యాక్షన్ తీసుకోవాలా తీసుకోకూడదా అనేది shekar basha గారు డిసైడ్ చేసుకోవాలి.
అవును. ఓకే.
ఒకవేళ అలాంటి జరిగింది, నేను అలా హర్ట్ అయ్యారు, ఇంజర్ అయ్యారు, నేను దానివల్ల బాధపడ్డాను, ఇలా మాట్లాడకుండా ఉండాల్సింది, అన్పార్లమెంట్ యూజ్ చేస్తున్నారు నా మీద అనుకున్నప్పుడు ఆ శేఖర్ బాషాకి ఎవ్రీ రైట్ ఉంది, ఆయన కంప్లైంట్ చేసుకోవాలంటే కంప్లైంట్ చేసుకోవచ్చు. ఒకటి ఇప్పుడు ఎమోషన్ బ్యాలెన్స్ అవ్వాల్సిన నెసెసిటీ నీకు లేదు.
ఓకే. అవును.
ఇప్పుడు నేను కూడా అన్నాను ఇక్కడ ఎమోషన్ ఇంబ్యాలెన్స్ అవ్వాల్సిన నెసెసిటీ నాకేముంది, మీరు పిలిచారు, ఆయన వచ్చారు, మాట్లాడుకుంటున్నాం, అయిపోయింది. మేబీ ఆమె క్లయింట్ అయ్యిండొచ్చు, ఎంతవరకు మాట్లాడాలో లా ఎంతవరకు ఉంది దాని వరకు మాట్లాడి రైట్ ఏంటి రాంగ్ ఏంటి అనేది
సార్
ఈవెన్
జస్ట్
అది అంటే
లావణ్య కూడా
బ్యాలెన్సింగ్ చేయాలి.
లా ప్రకారం పక్కన పెడితే మీరు లాయర్గా how do you feel? ఒక లాయరు ఇంత దిగజారిన లాంగ్వేజ్ మాట్లాడితే
మాట్లాడడం
I'm sorry one thing, నన్ను I'm sorry one thing, that's what నేను అదే అంటున్నా.
ఒక lawyer కమ్యూనిటీలో మీరు ఏమనుకుంటున్నారు?
ఫెటర్నిటీలో మాక్సిమం అలా ఎవరు చేయరు, బట్ ఎందుకు అది జరిగింది ఏంటనేది it depends upon his psychology. ఆ టైంలో that's
ఆయన psychology okay sir, but he is tampering the image of a lawyer across the
మీరేమనుకుంటున్నారు అని అడుగుతున్నారు.
what నేను అదే అంటున్నానండి.
society and media. అంటే బార్ కౌన్సిల్లో దీనికి ఏమైనా చర్యలు తీసుకునే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
డెఫినెట్గా. అంటే ఇప్పుడు ఒకటి క్లైమింగ్, ఇప్పుడు నేను కూడా ఉన్నాను ఇక్కడ, నేను మీకు జస్ట్ మీరు నన్ను
దానికి నేనేమన్నా డైరెక్ట్గా అంటే కోర్టులో అడగడం కాదు, నేను బార్ కౌన్సిల్కి వెళ్ళి నేను ఏమన్నా పిటిషన్ ఇవ్వచ్చా?
That's what నేను అదే. ఇప్పుడు మీరు ఇక్కడ నాతో డిస్కషన్ చేస్తున్నప్పుడు లా ఏం చెప్తుంది, సోషల్ మొరాలిటీస్ ఏం చెప్తున్నాయి, మోరల్స్ ఏం చెప్తున్నాయి, దాని మీద మాత్రమే నేను జస్ట్ బ్యాలెన్సింగ్ చేసి చెప్తున్నాను. This is what, this is what, this is what. But I'm not offending you and I'm not threatening you, I'm not scold you and I'm not abuse you. So ఇక్కడ నేను అవేం చేయట్లేదు. నా పర్వ్యూస్ ఏంటి, నా లిమిటేషన్స్ ఏంటి వరకు మాత్రం మాట్లాడతాను, that's it. ఇంకా మీకు పర్సనల్ గా ఏదైనా ఉన్నా, యాంకర్కి ఏదైనా పర్సనల్ ఉన్నా, మీ ఇద్దరు అంశాలకు సంబంధించింది. I'm just spectator to see, అంతే. నేను ఎమోషన్ ఇంబ్యాలెన్స్ అయినప్పుడు ఒక సోషల్ ఇంజనీర్ గా ఫస్ట్ సిటిజన్ అంటారు, ఫస్ట్ పర్సన్ సొసైటీలో రైట్ are wrong, ఒకవేళ ఇల్లీగాలిటీస్ ఏదైనా జరిగినప్పుడు జస్టిస్ చేయడానికి ఫస్ట్ పర్సన్ ఎవరంటే it's lawyer. Law imbalance అవ్వకూడదు ఎప్పుడు కూడా. అలా ఇంబ్యాలెన్స్ అయ్యి ఒకవేళ మీకు నిజంగా మీరు ఏమన్నా ఎఫెక్ట్ అయ్యి ఇంజర్ అయ్యిందని అన్నప్పుడు you have every right and take an actions.
Sir even నిన్న లైవ్ లో కూడా సార్ ని కొట్టడం జరిగింది, డైరెక్ట్ గా చెప్పు తీసుకొని,
అది
కొట్టలేదు, విసిరేశారు.
అదే ఇసిరేసారు, చెప్పు ఇసిరేసారు.
అది పక్కన పడి టక్మని ఏంటో చూసాను, వాళ్ళు ఇంకా తమ్నైల్స్ అలా పెట్టుకున్నారు. బేసికల్లీ తగలే తగలే తగలే, తగిలుంటే అప్పుడే పగిలిపోయి ఉండేది అందరికి.
ఓకే, మీకు తగిలింది లేదు, బట్ ఆ విధంగా ఇసిరేయడము, ఈవెన్ మిమ్మల్ని ఒక ఓకే
ఇక్కడ దీనికి నేను పాలిటిక్స్ ని అటాచ్ చేయాల్సి ఉంటుందండి. ఇప్పుడు వాళ్ళు ఎక్కడ చూసి నేర్చుకున్నారంటే, నేను ఓపెన్ గా చెప్తాను, ఒక ఛానల్లో ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తిని ఇంకొక వ్యక్తి ఈ రోజు ఎమ్మెల్యే, ఆ వ్యక్తి చొప్పు తీసుకుని కొట్టాడు. సొసైటీ ఏం నేర్చుకోవాలని చెప్పేసి ఆ చొప్పు తీసుకుని కొట్టిన వ్యక్తిని ఈ రోజు ప్రజలందరూ గెలిపించి ఎమ్మెల్యే చేశారు. అంటే ఏం నేర్చుకోవాలనుకుంటున్నారు?
ఇక్కడే ఉంది సార్, ట్రంప్ మీద కూడా ఒక ఆయన కూడా విసిరేసాడు కదా.
That's what నేను అదే అంటున్నానండి. అదే చొప్పు తీసుకుని కొట్టిన వ్యక్తి ఆ పార్టీలు మళ్ళీ అలియన్స్ అయ్యాయి. కొట్టించుకున్న వ్యక్తి పార్టీ కలిసింది, కొట్టిన వ్యక్తి కలిసాడు, ప్రజలు అతనికి ఓట్లేశారు. అంటే ప్రజలు ఏం చెప్పదలుచుకుంటున్నారు? చెప్పులు తీసుకుని కొడితే మేము మిమ్మల్ని గెలిపిస్తాం, అన్పార్లమెంటరీ వర్డ్స్ యూజ్ చేస్తే మిమ్మల్ని గెలిపిస్తాం. సొసైటీ ఒప్పుకుంటున్నప్పుడు ఎవరు లా ఏం చేసిద్ది? లా ఏమైనా చేయగలుగుతుందా? ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు మీకు శేఖర్ కమ్ముల గారు, సారీ shekar basha గారు ఉన్నారు. ఆయనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏదో ప్రజలకి తెలియాలనో లేకపోతే తెలియజెప్పాలని చెప్పేసినో ఆర్టికల్ 15 ఉందని ఆయనకు తెలుసో తెలీదో నాకు తెలియదు, మీకు తెలుసో తెలీదో నాకు తెలియదు. కాకపోతే మీకు ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ కిందనో లేకపోతే ఒక రైట్ కిందనో లేకపోతే మీ ఒక రెస్పాన్సిబిలిటీ కింద వచ్చి మీరు ఏదో ఇది ఉంది ఇది ఉందని చెప్తున్నారు. దానివల్ల మీకు వచ్చే బెనిఫిట్ ఏమైనా ఉందా?
ఏం లేదు.
మీకు ఏమైనా బెనిఫిట్ ఉంది అందులో? లేదు. పోనీ ఆమెను డ్యామేజ్ చేయాలని అని చెప్తున్నారా? లేదు. ఆమెను ఎవరు డ్యామేజ్ చేస్తారో? ఆల్రెడీ ఉన్న ఇన్ఫర్మేషన్ ఆమె బయట పెట్టింది, లేకపోతే రాస్తారని బయట పెట్టున్నాడు. ఆ ఇన్ఫర్మేషన్ మీరు తీసుకున్నారు, యాంకర్ తీసుకున్నారు, నేను తీసుకున్నారు, ప్రజలందరూ తీసుకుని చూస్తున్నారు. దాంట్లో బ్యాలెన్సింగ్ వాళ్ళు వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు. బట్ జస్టిస్ ఎప్పుడు జరుగుతుంది? రైట్ కాంపిటెంట్ అథారిటీ దగ్గర మీరు వెళ్ళి మీ యొక్క గ్రీవెన్సెస్ ని వాళ్ళ దగ్గర మీరు వెంటిలేట్ చేసుకుంటే వాళ్ళు చెప్తారు. అంతకుమించి ఏం లేదు. అంటే ఇప్పుడు దీంట్లో సోషల్ ఆస్పెక్ట్స్ ఉన్నాయి, మోరల్ ఆస్పెక్ట్స్ ఉన్నాయి, రెండింటిని బ్యాలెన్సింగ్ చేయడం అనేది కష్టం.
సో ఇప్పుడు వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే ఛాన్స్ shekar basha గారికి ఉందంటారు.
ఆయన రైట్స్ ఆయనకు ఎప్పుడు ఉంటుంది. ఇప్పుడు ఒకటి, ఒక ఇంటర్వ్యూకి ఎవరైనా పిలిచినప్పుడు సబ్జెక్ట్ వరకు లిమిటేషన్స్ వరకు మాట్లాడగలగాలి అంతే.
ఓకే.
దాన్ని బియాండ్ పర్సనలైజ్కి వెళ్ళిపోయి ఏదైనా డ్యామేజ్ జరిగితే మాత్రం డెఫినెట్ గా ఎవరి రైట్ వాళ్ళకు ఉంటుంది. ఇంజరీ జరిగినప్పుడు ఆయన రైట్ ఆయనకు ఉంటుంది.
రైట్.
సో గైస్, చూసారు కదా, ఇప్పటి వరకు నిన్న జరిగిన ఈవెంట్ లో కూడా సార్ మీద చెప్పు విసరడం జరిగింది. బట్ ఏదేమైనా ఆయన్ని మాట్లాడడము, దూషించడము, సుంకర గారు కూడా మాట్లాడారు. సో దీనికి సంబంధించి ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది అనేది కూడా మున్ముందు అప్డేట్స్ లో ప్రీతి అండ్ ఉదయ్ గారితో కూడా మనం ఒకసారి మాట్లాడదాం. ఏమైంది అసలు, ఆమె ఏ విధంగా బలైపోయింది అని చెప్పి. Thank you Bala గారు, మాకు ఒక క్లారిటీ ఇచ్చారు. అంటే ఎక్కడ ఎలా రెస్పాండ్ అవ్వాలి అనేది, ఎంతవరకు లిమిటేషన్స్ ఉన్నాయి అనేది. And thank you Shekar Basha గారు.